హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి? అసలు మ్యూచువల్ ఫండ్స్లో మనము ఎందుకు పెట్టుబడి పెట్టుకోవాలి? మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం వల్ల మనకి ఎంత లాభం ఉంటుంది? రిస్క్ అన్నది ఎంతవరకు ఉంటుంది? అవి అన్నీ కూడా నేను ఈ వీడియో అయితే చేశానండి. టైటిల్ కింద అయితే వీడియో ఇస్తున్నాను. ఒకవేళ మీకు మ్యూచువల్ ఫండ్స్లోని ఇంట్రెస్ట్ ఉండి, ఇన్వెస్ట్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండి, తెలియక ఇప్పుడు వరకు ఇన్వెస్ట్ చేయడం ఆపేసి ఉంటే కనుక ఈ ఒక్క వీడియో చూస్తే మీకైతే క్లారిటీ వస్తుంది, డెఫినెట్గా ఇన్వెస్ట్ చేసుకోగలుగుతారు. అసలు ఎందుకు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, అసలు ఎస్ఐపి అంటే ఏంటి, లంసమ్ అంటే ఏంటి, అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్పానండి. ఈ వీడియో గనక మీరు చూసినట్టయితే కనుక ఎలాంటి వాళ్ళమైనా సరే ఇన్వెస్ట్ చేసుకోగలుగుతాము. ఒక్కసారి చిన్న వీడియోనే అండి, ఫైవ్ మినిట్స్ వీడియోనే. ఒక్కసారి ఈ వీడియో అయితే చూడండి. మీకు వీడియో చూసిన తర్వాత వచ్చే కాన్ఫిడెన్స్ కానీ, ఇన్వెస్ట్ చేసుకోవడానికి వచ్చే క్లారిటీ కానీ వేరే ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.